చూ బిబియా గుడ్ మార్నింగ్ అబీమా పశ్చిమ గోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా ఇవాళ మార్నింగ్ నేను ఛార్జ్ తీసుకోవటం జరిగింది పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు సేవ చేయడానికి అవకాశం లభించినందుకు చాలా కృతజ్ఞతగా ఉంది రాజ్యాంగ బద్దమై నేను అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో శాంతి భద్రతలు సరిగ్గా నెరకూర్చడంలో నా వంతు కృషి చేస్తాను సిబ్బంది మరియు అందరు అధికారులతో అండ్ ఆల్ డిపార్ట్మెంట్స్తో కంప్లీట్ కోఆర్డినేషన్తో ఇక్కడ విధులను నిర్వహించడానికి ట్రై చేస్తున్నాము సో రాబోయే ఎలక్షన్స్ కి సంబంధించి అన్ని రకాలుగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోవటం జరుగుతుంది దెన్ విత్ రెస్పెక్ట్ టు క్రైమ్ ఒకసారి రెవ్యూ చేసి దెన్ ఐ విమెన్ అండ్ చిల్డ్రన్ దీని మీద చాలా ఎటువంటి కేసెస్ అయినా కానీ చాలా ఫాస్ట్ ట్రాక్లో జరగటం చేయడం జరుగుతుంది స్పీడీ ట్రయల్ కోసం విఆర్ అండ్ హై కన్విషన్ రేట్ కోసం కృషి చేయటం జరుగుతుంది వీఆర్ ట్రైంగ్ ఆర్ బెస్ట్ డీజీపీ సార్ అదే సార్ మేరకు అన్ని కేసెస్ ఎస్పెషలీ గ్రేప్ క్రైమ్ అగేన్స్ట్ చిల్డ్రన్ విమెన్ అది కన్విక్షన్ రేట్ పెంచడానికి అన్ని రకాలుగా టెక్నాలజీని యూజ్ చేసుకొని ఎవిడెన్స్ బేస్డ్ కన్విక్షన్ కోసం కృషి చేస్తున్నాము సో అదే విధంగా ఐ విల్ కంటిన్యూ అండ్ విత్ రెస్పెక్ట్ టు రౌడీ షీటర్స్ అండ్ సస్పెక్ట్ షీట్స్ ఆల్ విల్ బీ మేడ్ కఠినంగా చర్యలు తీసుకోవటం జరుగుతాయి ఎవ్రీ సండే కౌన్సిలింగ్ అండ్ ఆల్ ఆఫ్ దీస్ సరిగ్గా నిర్వహించేట్టుగా క్షుణ్ణంగా చూస్తాము విత్ రెస్పెక్ట్ టు సైబర్ క్రైమ్ ఐ వాంట్ టు టెల్ ఎవరైనా కానీ కెన్ అప్రోచ్ అస్ ఇమీడియట్లీ అండ్ వీ విల్ స్ట్రెంగ్న్ ఆర్ టీమ్స్ అండ్ ఇమీడియట్గా కేసెస్ రిజిస్టర్ చేసి ఫాలో అప్ చేసి వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేయటం జరుగుతుంది సో ఇక్కడ కాలేజెస్ అవి ఎస్పెషలీ ఇన్ దిస్ ఏరియా ఉన్నాయి కాబట్టి ఎనీ ఇన్స్టెన్సెస్ ఆఫ్ ఈ టీజింగ్ కానీ స్టాకింగ్ కానీ ఇట్లాంటివి ఉంటే ఎస్పెషలీ ద మెసేజ్ ఇస్ అవుట్ ఫర్ విమెన్ అవుట్ దర్ అండ్ యంగ్ పీపుల్ ఇమీడియట్గా డైల్ హండ్రెడ్ చేయటము డైల్ వన్ వన్ టూ చేయటము చేస్తే మనం రెస్పాండ్ అవుతాము వీఆర్ ట్రైంగ్ టు మినిమైజ్ మా టైం రెస్పాన్స్ టైం సో ఆ రకంగా ప్రజలకి అందుబాటులో ఉండి అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ సరిగా ఉండేట్టుగా కృషి చేస్తాము సో ఎనీథింగ్ ఏపీ పోలస్ విల్ ఆల్వేస్ బీ దేర్ అండ్ ఈ అవకాశం లభించినందుకు నేను చాలా